శ్రీ సాయి సచ్చరిత్రము, సాయిబాబా మహిమల జీవిత చరిత్ర 35వ అధ్యాయము. ఊదీ ప్రభావము, పరీక్షింపబడి లోటు లేదని కనుగొనుట. స్నేహితుడు యజమాని 2. బాంద్రా అనిద్ర రోగి 3. బాలాపాటీలు. ఈ అధ్యాయములో కూడా ఊదీ మహిమ వర్ణితము. ఇందులో బాబా రెండు విషయములలో పరీక్షింపబడి లోపము లేదని కనుగొనబడుట గూడా చెప్పబడినది. బాబాను పరీక్షించు కథలు మొట్టమొదట చెప్పబడును. ప్రస్తావన: ఆధ్యాత్మిక విషయములో లేదా సాధనలందు శాఖలు మన అభివృద్ధికి అడ్డుపడును. భగవంతుడు నిరాకారుడని నమ్మువారు భగవంతుడాకారము గలవాడని నమ్మువారిని ఖండించి అది వట్టి భ్రమయనెదరు. యోగీశ్వరులు మామూలు మానవులు మాత్రమే కనుక వారికి నమస్కరింపనేల ఎందురు. ఇతర శాఖల వారు కూడా ఆక్షేపణ చేయుచు వారి సద్గురువు వారికి ఉండగా ఇతర యోగులకు నమస్కరించి వారికి సేవ చేయనేల ఎందురు. సాయిబాబా గూర్చి కూడా నట్టి ఆక్షేపణ చేసిరి. షిరిడీకి వెళ్లిన కొందరిని బాబా దక్షిణ అడిగెను. యోగులు ఈ ప్రకారముగా ధనము ప్రోగుచేయుట శ్రేయస్కరమా? వారిట్లు ధనము జాగ్రత్త చేసినచో వారి యోగి గుణములెక్కడా అని విమర్శించిరి. అనేకమంది బాబాను వెక్కిరించుటకు షిరిడీకి వెళ్లి తొదకు వారిని ప్రార్థించుట కచటనే నిలచిపోయిరి. అటువంటి రెండు ఉదాహరణలీ దిగువ నిచ్చుచున్నాము. కాకా మహాజని స్నేహితుడు. కాకా మహాజని స్నేహితుడు నిరాకారుడగు భగవంతుడనారాధించువాడు. విగ్రహారాధనమున కాతడు విముఖుడు. అతడు ఊరకనే వింతలేమైన తెలిసికొనుటకు షిరిడీకి పోవనంగీకరించెను. కాని బాబాకు నమస్కరించననియు వారికి దక్షిణ ఇవ్వననియు చెప్పెను. కాకా ఈ షరతులకు ఒప్పుకొనెను. ఇద్దరునూ శనివారమునాడు రాత్రి బొంబాయి విడిచి ఆ మరుసటి దినము షిరిడీకి చేరిరి. వారు మసీదు మెట్లను ఎక్కగనే కొంచెము దూరముననున్న బాబా మహాజని స్నేహితుని మంచి మాటలతో నాహ్వానించెను. ఆ కంఠధ్వని మిక్కిలి చిత్రముగా నుండెను. ఆ కంఠము అతని తండ్రి కంఠము వలె నుండెను. ఆ కంఠము గతించిన తన తండ్రిని జ్ఞప్తికి తెచ్చెను. శరీరము సంతోషముతో నుప్పొంగెను. కంఠపు ఆకర్షణ శక్తి ఏమని చెప్పుదును? మిగుల నాశ్చర్యపడి ఆ స్నేహితుడు, ఇది తప్పనిసరిగా మా తండ్రి కంఠమే అనెను. వెంటనే మసీదు లోపలికి వెళ్ళి తన మనోనిశ్చయమును మరచినవాడై బాబా పాదములకు నమస్కరించెను.
ఉదయమొకసారి, మధ్యాహ్న మొకసారి బాబా దక్షిణ అడుగుగా కాక మహాజని ఇచ్చెను. బాబా కాకానే దక్షిణ అడుగు చుండెను. కాని అతని స్నేహితుని అడుగలేదు. అతని స్నేహితుడు కాకా చెవిలో, బాబా నిన్నే రెండుసార్లు దక్షిణ అడిగెను, నేను నీతో నున్నాను, నన్నెందుకు విడిచిపెట్టుచున్నారు అని అడిగెను. నీవే బాబాను అడుగుము అని అతడు జవాబిచ్చెను. తన స్నేహితుడేమని చెవిలో నూదుచున్నాడని బాబా కాక మహాజని నడుగగా తన స్నేహితుడు తాను కూడా దక్షిణ ఇవ్వవచ్చునా అని బాబాను అడిగాను. బాబా, నీకిచ్చుటకు మనమున నిష్టము లేకుండెను, కాన నిన్నడుగలేదు. కాని ఇప్పుడు నీకిష్టమున్న ఎడల ఇవ్వవచ్చు ననెను. కాక ఇచ్చినంత అనగా 17 రూపాయలు దక్షిణము అతని స్నేహితుడు కూడనిచ్చెను. బాబా అప్పుడు కొన్ని మాటలు సలహారూపముగా నిట్లు చెప్పాను. నీవు దానిని తీసివేయము, మనకు మధ్యనున్న అడ్డును తీసివేయము. అప్పుడు మనమొకరినొకరు ముఖాముఖి చూచు కొనగలము, కలిసి కొనగలము. పోవుటకు బాబా వారికి సెలవునిచ్చెను. ఆకాశము మేఘములతో కమ్మియున్నప్పటికీ వర్షము వచ్చునేమోయను భయము కలుగుచున్నప్పటికీ ప్రయాస లేకుండా ప్రయాణము సాగునని బాబా ఆశీర్వదించెను. ఇద్దరు సురక్షితముగా బొంబాయి చేరిరి. అతడు ఇంటికి పోయి తలుపు తీయుసరికి 2 పిచ్చుకలు చచ్చిపడియుండెను. ఇంకొకటి కిటికీ ద్వారా ఎగిరిపోయెను. వారి అదృష్టానుసారముగా నవి చచ్చెను. మూడవదాన్ని రక్షించుటకై బాబా త్వరగా తనను బంపెననుకొనెను. కాకా మహాజని యజమాని థక్కర్ ధరంసే జఠాభాయి హైకోర్టు ప్లీడరుకొక కంపెనీ గలదు. దానిలో కాక మేనేజర్గా పనిచేయుచుండెను. యజమానియు మేనేజరును అన్యోన్యముగా నుండెడివారు. కాక షిరిడీకి అనేకసారులు పోవుట, కొన్ని దినము లచట నుండి తిరిగి బాబా అనుమతి పొంది వచ్చుట మొదలగునవి థక్కరుకు తెలియను. కుతూహలము కోసము బాబాను పరీక్షించు ఆసక్తితోను థక్కర్ కాకాతో హోలీ సెలవులలో షిరిడీకి పోవ నిశ్చయించుకునెను. కాకా ఎప్పుడు తిరిగి వచ్చునో అనునది నిశ్చయముగా తెలీదు కనుక థక్కరింకొకర్ని వెంట తీసుకుని వెళ్ళెను. ముగ్గురు కలిసి బయల్దేరిరి. బాబా కిచ్చుటకై కాక 2 సేర్ల ఎండు ద్రాక్ష పండు దారిలో కొనెను. వారు షిరిడీకి సరియైన వేళకు చేరి బాబా దర్శనమునకై మసీదుకు బోయిరి. అప్పుడక్కడ బాలాసాహెబు తీర్థడుండెను.
తర్ఖడ్ మీరెందుకు వచ్చితిరని థక్కరునడిగెను. దర్శనము కొరకని థక్కరు జవాబిచ్చెను. మహిమ లేమైన జరిగినవా అని థక్కర్ ప్రశ్నించెను. బాబా వద్ద ఏమైన అద్భుతములు చూచుట తన నైజము కాదనియు, భక్తులు ప్రేమతో కాంక్షించునది తప్పక జరుగుననియు తర్ఖడ్ చెప్పాను. కాక బాబా పాదములకు నమస్కరించి ఎండు ద్రాక్షపండ్లను అర్పించెను. బాబా వానిని పంచిపెట్టుమని ఆజ్ఞాపించెను. ధక్కరుకు కొన్ని ద్రాక్షలు దొరికెను. అతనికి అవి తినుటకిష్టము లేదు. ఎందుచేతననగా తన వైద్యుడు కడిగి శుభ్రపరచనిదే తినకూడదని సలహా ఇచ్చియుండెను. ఇప్పుడు అతనికి అది సమస్యగా తోచెను. తనకు వానిని తినుటకిష్టము లేదు. కాని బాబా తినుటకాజ్ఞాపించుటచే పారవేయలేకుండెను. పారవేసినట్లయితే బాగుండదని వానిని నోటిలో వేసుకునెను. గింజలనేమి చెయ్యవలయునో తోచకుండెను. మసీదులో గింజలుమ్మివేయుటకు జంకుచుండెను. తన ఇష్టమునకు వ్యతిరేకముగా తుదకు తన జేబులోనే వేసుకునెను. బాబా యోగి అయినచో తనకు ద్రాక్షపండ్లు ఇష్టము లేదని తెలీదా? బాబా వాని నేల బలవంతముగా నిచ్చెను. ఈ యోలోచన అతని మనస్సున తట్టగానే బాబా ఇంకను మరికొన్ని ద్రాక్షపండ్లు ఇచ్చెను. అతడు వానిని తినలేదు, చేతిలో పట్టుకొనెను. బాబా వానిని తినుమనెను. వారి ఆజ్ఞానుసారము తినగా వానిలో గింజలు లేకుండెను. అందుకతడు మిగుల నాశ్చర్యపడెను. అద్భుతములు చూడలేదను కొనెనుగాన నాతనిపై నీ అద్భుతము ప్రయోగింపబడెను. బాబా తన మనస్సును గనిపెట్టి గింజలుగల ద్రాక్షపండ్లను గింజలు లేనివానిగా మార్చివేశాను. ఏమీ ఆశ్చర్యకరమైన శక్తి! బాబాను పరీక్షించుటకు తరడుకెట్టి ద్రాక్షలు దొరికెనని అడిగెను. గింజలతోనున్నవి దొరికెనని ఆర్థర్ చెప్పాను. థక్కరు ఆశ్చర్యపడెను. తన ఎందుద్భవించుచున్న నమ్మకము దృఢపరచుటకై బాబా యథార్థముగా యోగి అయినచో ద్రాక్షపండ్లు మొట్టమొదట కాక కివ్వవలేననుకొనెను. అతని మనస్సు నందున్న ఈ సంగతి కూడా గ్రహించి బాబా కాకా వద్ద నుంచి ఎండు ద్రాక్షల పంపిణీ ప్రారంభింపవలయున్ని ఆజ్ఞాపించెను. ఈ నిదర్శనముతో థక్కరు సంతుష్టి చెందెను. శ్యామ థక్కరును కాక యజమానిగా బాబాకు పరిచయము చేశాను. అందుకు బాబా ఇట్లనెను: అతడెట్లు వానికి యజమాని కాగలడు? అతని యజమాని వేరొకరు గలడు. కాక ఈ జవాబుకు చాలా ప్రీతి చెందెను. తన మనోనిశ్చయము మరచి ధక్కరు బాబాకు నమస్కరించి వాడాకు తిరిగిపోయెను. మధ్యాహ్నహారతి అయిన పిమ్మటు వారందరూ బాబా సెలవు తీసుకొనుటకు మసీదుకు బోయిరి. శ్యామ వారి పక్షమున మాట్లాడెను. బాబా ఇట్లు చెప్పదొడంగెను. ఒక చంచల మనస్సు గల పెద్ద మనుష్యుడుండెను. అతనికి ఆరోగ్యము ఐశ్వర్యము కూడా నుండెను. ఎట్టి విచారములు లేకుండెను. అనవసరమైన ఆరాటములు పైన వేసుకుని అక్కడక్కడ తిరుగుచూ మనశ్శాంతిని పోగొట్టుకొనుచుండెను. ఒక్కొక్కప్పుడు భారము లన్నియు వదిలివేయుచుండెను. మరొకప్పుడు వానిని మోయిచుండెను. అతని మనస్సునకు నిలకడ లేకుండెను. అతని స్థితి కనిపెట్టి కనికరించి నేను, నీ క్లిష్టము వచ్చిన చోట నీ నమ్మకము పాదుకొల్పుము. ఎందుకిట్లు భ్రమించెదవు? ఒకే చోట నాశ్రయించుకుని నిలకడగా నుండు మని చెప్పితిని. వెంటనే ధక్కరది ఎంతయు తన గూర్చియే అని గ్రహించెను. కాకా కూడా తన వెంట రావలెననుకొనెను. కాని కాకాకు అంత త్వరగా షిరిడీ విడుచుట కాజ్ఞ దొరకునని ఎవ్వరనుకొనలేదు. బాబా దీనిని కూడా కనుగొని కాకాను అతని యజమానితో పోవుట కనుజ్ఞనిచ్చెను. ఈ విధముగా బాబా సర్వజ్ఞుడనుటకు ధక్కరు కింకొక నిదర్శనము దొరికెను. బాబా కాకా 15 రూపాయలు దక్షిణ అడిగి పుచ్చుకొని అతనికిట్లని చెప్పాను. నేను 1 రూపాయి దక్షిణ ఎవరి వద్ద నుంచి గాని తీసుకొనినచో దానికి 10 రెట్లు ఇవ్వవలెను. నేనురకనే ఏమి తీసుకొనను. యుక్తాయుక్తములు తెలియకుండగా నేనెవరిని అడుగను. ఫకీరెవర్ని చూపునో వారి వద్దనే నేను తీసుకొనెదను. ఎవరైన ఫకీరుకు గతజన్మ నుంచి బాకీయున్నచో వాని వద్దనే ధనము పుచ్చుకొందును. దానము చేయువాడిచ్చునది ప్రస్తుతము విత్తనములు నాటుట వంటిది. అది మునుముందు గొప్ప పంట అనుభవించుట కొరకే. ధర్మము చేయుటకు ధనముపయోగించవలెను. దానిని సొంతమునకు వాడుకొనిన నది వ్యర్థమైపోవును. గతజనులో నీవిచ్చియుంటేనే గాని నీవిప్పుడనుభవించలేవు. కనుక ధనమును పొందవలెననినచో దానిని ప్రస్తుతమితరులు కిచ్చుటయే సరియైన మార్గము. దక్షిణ ఇచ్చుచున్నచో వైరాగ్యము పెరుగును. దానివలన భక్తి జ్ఞానములు కలుగును. 1 రూపాయి నిచ్చి 10 రూపాయలు పొందవచ్చును. ఈ మాటలు విని థక్కరు తన నిశ్చయమును మరచి 15 రూపాయలు బాబా చేతిలో పెట్టెను. షిరిడీకి వచ్చుట మేలైనదనుకొనెను. ఏలన అతని సంశయము లన్నియును తొలగెను. ఆతడెంతయో నేర్చుకొనెను. అటువంటి వారి విషయములో బాబా ప్రయోగించు యుక్తి మిక్కిలి అమోఘమైనది. అన్ని బాబాయే చేయుచున్నను దేనియందభిమానముంచలేదు.
ఎవరైనను నమస్కరించినను నమస్కరించకపోయినను, దక్షిణ ఇచ్చినను ఇయ్యకున్నను తనకందరూ సమానమే. బాబా ఎవరినీ అవమానించలేదు. తనను పూజించినందుకు గర్వించెడివారు కాదు. తనను పూజించలేదని విచారించెడివారు కాదు. వారు ద్వంద్వాతీతులు, నిద్రపట్టని రోగము. బాంద్రా నివాసి కాయస్థ ప్రభుజాతికి చెందిన ఒక పెద్ద మనుష్యుడు చాలాకాలము నిద్రపట్టక బాధపడుచుండెడివాడు. నిద్రించుటకై నడుము వాల్చగనే గతించిన తన తండ్రి స్వప్నములో గానిపించి తీవ్రముగా తిట్టుచుండెడివాడు. ఇది అతని నిద్రను భంగపరచి రాత్రియందస్థిరునిగా చేయుచుండెను. ప్రతిరోజిట్లు జరిగి ఏమి చేయుటకు తోచకుండెను. ఒకనాడు బాబా భక్తునితో నీ విషయం మాట్లాడెను. బాబా ఊదియే దీనిని తప్పనిసరిగా బాగుచేయునని అతడు సలహా ఇచ్చెను. అతడు వానికి కొంత ఊదినిచ్చి ప్రతిరోజు నిద్రించుటకు ముందు కొంచెము నుదుటికి రాసుకుని మిగతా పొట్లమును తల క్రింద దిండుకు దిగువబెట్టుకొనుమనెను. ఇట్లు చేసిన పిమ్మట సంతోషము ఆశ్చర్యము కలుగునట్లు అతనికి మంచి నిద్రపట్టెను. ఎట్టి చికాకు లేకుండెను. అతడు సాయిని నిత్యము స్మరించుచుండెను. సాయిబాబా పటమును తెచ్చి గోడపై వ్రేలాడదీసెను. దానిని ప్రతిరోజు పూజించుచుండెను. గురువారము నాడు పూలమాల వేయుచుండెను. నైవేద్యము సమర్పించుచుండెను. పిమ్మట నతని వ్యాధి పూర్తిగా తగ్గిపోయెను. బాలాజీ పాటీలు నేవాస్కరు వీరు బాబాకు గొప్ప భక్తులు. వీరు ఫలాపేక్ష లేకుండా చాలా మంచి సేవ చేసిరి. ఇతడు షిరిడీలో బాబా ఏ ఏ మార్గముల ద్వారా పోవుచుండెనో వానినన్నిటిని తుడిచి శుభ్రము చేయుచుండెను. వారి అనంతరము ఈ పని రాధాకృష్ణమాయి అతిశుభ్రముగా నెరవేర్చుచుండెను. ఆమె తరువాత అబ్దుల్లా చేయుచుండెను. బాలాజీ ప్రతి సంవత్సరము పంట కోయగనే దానినంతయు తెచ్చి బాబా కర్పితము చేయుచుండెను. బాబా ఇచ్చిన దానితో తాను కుటుంబమును పోషించుకొనువాడు. ఈ ప్రకారముగా నతడు చాలా సంవత్సరములు చేసెను. అతని తరువాత అతని కుమారుడు దానినవలంబించెను. ఊదీ ప్రభావము. ఒకనాడు బాలాజీ సంవత్సరికమునాడు నేవాస్కరు కుటుంబము వారు కొంతమంది బంధువులను భోజనమునకు పిలచిరి. భోజన సమయానికి పిలచిన వారికంటే 3 రెట్లు బంధువులు వచ్చిరి. నేవాస్కరు భార్యకు సంశయము కలిగెను. వండిన పదార్థములు వచ్చిన వారికి చాలవనియు కుటుంబ గౌరవమునకు భంగము కలుగుననియు ఆమె భయపడెను. ఆమె అత్తగారు ఓదార్చుచు, భయపడకుము, ఇది మనది కాదు, ఇది sai ఆహారమే. అన్ని పాత్రలు గుడ్డలతో పూర్తిగా కప్పివేయుము, వానిలో కొంచెము ఊది వేయుము, గుడ్డ పూర్తిగా తీయకుండా వడ్డన చెయ్యుము, sai మనలను కాపాడును అనెను. ఆమె ఈ సలహా ప్రకారమే చేసెను. వచ్చిన వారికి భోజన పదార్థములు సరిపోవుటయేగాక ఇంకను చాలా మిగిలెను. తీవ్రముగా ప్రార్థించినచో యథాప్రకారము ఫలితమును పొందవచ్చునని ఈ సంఘటనము తెలుపుచున్నది. sai పాము వలె గాన్పించుట. ఒకనాడు షిరిడీవాసి రఘుపాటీలు నెవాసలోనున్న బాలాజీ పాటీలింటికి వెళ్ళెను. ఆనాడు సాయంకాలమొక పాము ఆవుల కొట్టములోనికి బుసకొట్టుచు దూరెను. అందులోని పశువులన్నీయు భయపడి కదలజొచ్చెను. ఇంటిలోని వారందరూ భయపడిరి. కాని బాలాజీ శ్రీ sai ఆ రూపమున వచ్చెనని భావించెను. ఏమియు భయపడక గిన్నెతో పాలు తెచ్చి సర్పము ముందు పెట్టి ఇట్లనెను, బాబా ఎందుకు బొసకొట్టుచున్నావు? ఎందులకి అలజడి? మమ్ము భయపెట్టదలచితివా? ఈ గిన్నెడు పాలను తీసుకొని నెమ్మదిగా త్రాగుము. ఇట్లనుచూ అతడు దాని దగ్గర నిర్భయముగా గూర్చుండెను. ఇంటిలోని తక్కినవారు భయపడిరి. వారికి ఏమి చేయుటకు తోచకుండెను. కొద్దిసేపటిలో సర్పము తనంతట తానే మాయమైపోయెను. ఎంత వెదికిననూ కనిపించలేదు. బాలాజీకి ఇద్దరు భార్యలు, కొంతమంది బిడ్డలుండిరి. బాబా దర్శనమునకై వారప్పుడప్పుడు షిరిడీకి పోవుచుండెడివారు. వారి కొరకు చీరలు, బట్టలు కొని ఆశీర్వచనములతో బాబా వారికి ఇచ్చుచుండెడివారు. 35వ అధ్యాయము సంపూర్ణము.